మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా. మిత్రులారా, నాగర్ కర్నూలు శాసనసభ నియోజకవర్గంలో దాదాపుగా ఈ ముప్పై ఏండ్లు ఒకే పేరు మోగుతుంది, జనార్దన్ రెడ్డి అని. అది నాగం జనార్దన్ రెడ్డి కావచ్చు లేదా మర్రి జనార్దన్ రెడ్డి కావచ్చు. నాగం జనార్దన్ రెడ్డి గారి గురించి మర్రి జనార్దన్ రెడ్డి చెప్పిండు, మర్రి జనార్దన్ రెడ్డి గారి గురించి నాగం జనార్దన్ రెడ్డి గారు చెప్పిండ్రు. ఆయన భాగవతం ఈయన చెప్పిండు, ఈయన భాగవతం ఆయన చెప్పిండు. కొత్తగా మా దామోదర్ అన్న చెప్పాల్సింది ఏమీ లేదు, మీకు అందరికీ తెలిసిన పుస్తకమే వాళ్ళిద్దరి గురించి. అందుకే మిత్రులారా, ఇవాళ మిమ్మల్ని ఇక్కడికి వచ్చిన మిత్రులని సంపూర్ణమైన మద్దతు అడగడానికి ఈరోజు నేను మీ ముందు నించున్నా. దామోదర్ రెడ్డి గారి గురించి మీకు తెలుసు. నలభై సంవత్సరాల నుంచి ప్రాంతంలో ప్రజా జీవితంలో ఉండి నాడు రాజశేఖర రెడ్డి గారికి ఎంత సన్నిహితంగా ఉన్నాడో ఈరోజు నాకు నా కుటుంబానికి కూడా పెద్దలు దామోదర్ రెడ్డి గారు అంతే సన్నిహితులు. ఆనాటి నుంచి ఈనాటి వరకు నీతికి నిజాయితీకి వారు మారు పేరు. వారు వారు చెయ్యి.